Welcome to J P News.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
పేదరికం లేని కుటుంబాలను నిలిపేందుకు అహర్నిశలు లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నారని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సూపర్ ఫ్రీ జీఎస్టీ అవగాహనలో భాగంగా మంగళవారం సాయంత్రం సైదాపురం గ్రామంలో షాపుల్లో కొనుగోలుదారులకు ఫ్రీ జీఎస్టీపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఆయనకు కూటమి నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికి శాలువాలు, పూలమాలలు కప్పి సన్మానించారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద జరిగిన super free G S T super saving పై సమావేశంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ మాట చెప్పిన ప్రకారం విద్యకు పెద్దపీట వేయడంలో భాగంగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేసి అన్ని సబ్జెక్టులకు ఉపాధ్యాయులను నియమించారని అన్నారు. అలాగే విశాఖలో గూగుల్ సంస్థను తీసుకువచ్చి IT కంపెనీతో సాఫ్ట్వేర్ రంగాన్ని ఈ రాష్ట్రంలో ముందు స్థానంలో నిలిపేలా సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పనిచేస్తున్నారన్నారు. రాష్ట్రాలన్నీ ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా తమ దైన స్థాయిలో అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. ఈ ప్రభుత్వంలో విద్యార్థులకు హాస్టల్లోనూ నాణ్యమైన మెను అందజేస్తున్నామన్నారు. ఆసుపత్రుల్లోనూ మంచి మందులు అందిస్తుందన్నారు. డాక్టర్లు ఉద్యోగాలను కూడా పెద్ద ఎత్తున భర్తీ చేయనుందన్నారు. ఈ కార్యక్రమంలో B J P Venkatagiri incharge S S R Naidu, T D P మండలం నాయకులు కె సుబ్రహ్మణ్యం రాజు, మండల నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, సొసైటీ అధ్యక్షులు Ammineni Subrahmanyam Naidu, Z P T C Polaiah, M P D O M V Krishna Reddy, T D P నాయకులు ఎన్ వెంకటేశ్వర్లు రెడ్డి, రాఘవరెడ్డి, విజయ రాఘవరెడ్డి, పెమ్మసాని భాస్కర్ నాయుడు, మండల నాయకులు, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జిఎస్టీ తగ్గించడం వల్ల అన్ని కూడా వస్తువుల ధరలు తగ్గాయి. ధరలు తగ్గాయా? బాగా ఎంత తగ్గాయా? ఆరు రూపాయలు తగ్గింది.
అదే.
అదేవిధంగా
అన్నిటి మీద తగ్గా?
హర్ ఘర్ స్వదేశీ, ఘర్ ఘర్ స్వదేశీ అంటే ప్రతి ఇంట స్వదేశీ వస్తువులు వాడాలి, ఇంటింటా స్వదేశీ వస్తువులు వాడాలి అని చెప్పి మన ఏది ఇండియాలో తయారు చేస్తారో అటువంటి అమ్మాలి.
అదే. అది అయ్యా మళ్ళా
చూస్తే మన గవర్నమెంట్ మనకు ఆదాయం వస్తుంది, ఇతర దేశాలు కానీ వాడితే వాళ్ళకి ఆదాయం వస్తుంది.
బయట తీసుకొని వాడితే వాళ్ళకి ఆదాయం వస్తుంది.
అంటే అందరూ చెప్పాలి మీరు కూడా.
అందరికీ కూడా జిఎస్టీ వల్ల మహిళలకు ముఖ్యంగా వంటింట్లో సామాన్లు కావచ్చు, మిగిలిన వస్తువులు కావచ్చు, ఎంత ఆదా అవుతుందో.
ఆంధ్రప్రదేశ్ లో ఒక మార్పు రావాలనేటువంటి ఉద్దేశంతో మరలా మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలో వచ్చినప్పటి నుంచి ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిరంకుశంగా పనిచేయడం వలన ఈ రోజు ఒకటిన్నర సంవత్సరాల లోపలనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని, అదేవిధంగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మీకు అందరికీ తెలిసినటువంటి విషయం, ఇది సామాన్యమైన విషయం కాదు. మనం ఆ రోజు పొరపాటున రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ తెలుగుదేశం కూటమి, అది ఎన్డీఏ కూటమి రాకపోతే.
ఏ వస్తువు ఎంత తగ్గిందో మీకు అందరికీ తెలుసు. సబ్బు కావచ్చు, పేస్ట్ కావచ్చు, పప్పు కావచ్చు, ప్రతిదీ కూడా ఎంత తగ్గిందో అంటే మేము మాకంటే కూడా కొనుగోలు మహిళలు వాళ్ళు ముఖ్యంగా అంగడిలో పోయి కొనుగోలు చేస్తారు. ఎంత తగ్గిన విషయం వాళ్ళకి తెలుసు మాకంటే కూడా. కాబట్టి ఇవన్నీ తగ్గించినటువంటి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారికి కానీ, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ మనందరం కూడా రుణపడి ఉండాలని కూడా నేను మీకు అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మహిళలు మీరు గుర్తుపెట్టుకుంటే అదే మాకు చాలా సంతోషాన్ని కూడా గర్వంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోరుకుంటా ఉన్నాను సార్. రాంపూర్లో అదేవిధంగా మీరు మీ చొరవతో ఒక అంబేద్కర్ భవనాన్ని కేటాయించారు. అదేవిధంగా మన సైదాపురం మండలంలో కూడా ఒక అంబేద్కర్ భవనాన్ని కేటాయిస్తే మధ్యతరగతి వాళ్ళందరూ కూడా అవకాశంగా ఉంటుందని చెప్పి పదే పదే కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.
వైఎస్ఆర్సీపీ లాంటి ప్రభుత్వాలు ఉంటే ఉద్యోగాలు రావు. వాళ్ళు ఏం చేస్తారంటే రౌడీ షీటర్లు గాను సోషల్ ఎలిమెంట్లు గాను తయారయ్యే పరిస్థితి వస్తుంది. అందరూ కూడా మన భవిష్యత్తు ఈ విధంగా ఉన్నా మన బిడ్డల భవిష్యత్తు బాగు చేసుకోవడం కోసం ఇలాంటి ఎన్డీఏ ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. పైపెచ్చు ఇక్కడ ఉన్నటువంటి మన లోకల్ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్నారు. ఈ అందుబాటులో ఉన్న వ్యక్తుల్ని మనం పదే పదే ఎన్నుకోవడం వలన మన సమస్యలు ఏదో ఒక గ్రామ స్థాయి లీడర్తోనో మండల స్థాయి లీడర్తోనో పోయి పని చేయించుకోవడం కాకుండా నేరుగా పోయి ఆయన తలుపు తట్టి ఆయన పనిచేస్తున్నాడు కనుక అలాంటి వాళ్ళనే మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరికి రాజకీయ అవగాహన ఉండాలి.
ఎలక్షన్ రోజు ఎవరైతే మనల్ని మభ్య పెడతారో వాళ్ళ వైపు చూడాల్సిన పని లేదు. ఏ నాయకుడికైతే మనం ఓటేస్తామో ఆ నాయకుడు మన భవిష్యత్తులో మన భవిష్యత్తుని తీర్చిదిద్దే పరిస్థితుల్లో ఉంటారో అలాంటి వాళ్ళని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం జిఎస్టీ తగ్గించడం వలన ప్రతి ఒక్కరికి, సామాన్య ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి
జిఎస్టీ గురించే ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఉద్దేశం అంతా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ రాబోయే రెండు వేలు నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికమే ఉండకూడదనే కాన్సెప్ట్లో ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అందుకని మీరు చూశారు, డిఎస్సి గతంలో ఎన్టీ రామారావు పెట్టాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పెట్టాడు. మళ్ళా డిఎస్సి కూడా నిన్న నిర్వహించి అరవై నాలుగు మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం. ఎందుకు చెప్తున్నానంటే చాలా స్కూళ్ళల్లో అన్ని క్లాసుల్లోకి టీచర్లు లేకుండా ఒక టీచరే మూడు నాలుగు క్లాసులు చెప్పేవాడు. అంటే వీళ్ళకి బుర్రెక్కేది కాదు. ఎందుకంటే ఏ క్లాస్ ఆ క్లాస్ ఉండి టీచర్ ఉండి వాళ్ళకి చెప్తుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది, మన పిల్లలు కూడా బాగా చదువుకుంటారు. అందుకని మన నాయకుడు ఒకటే చెప్పాడు, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి పెడతాం, ఎంతమందిని కూడా తీసుకుంటామని చెప్పడం కూడా చెప్పడం జరిగింది. మళ్ళా జనవరిలో ఉంది, మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఉంది. ఇంకా తీసుకొని ఎక్కడ ఏ స్కూల్లో కూడా.